Hi viewers, welcome to R Media. నేను మీ రవికుమార్. ప్రస్తుతం మనం పూరి జగన్నాథ రథయాత్ర కార్యక్రమంలో ఉన్నాం. రథయాత్రలో ముందు రథమైనటువంటి బలరాముని యొక్క రథం ఆల్రెడీ గుండీచా మందిరానికి చేరుకుని ఉంది. ఆల్రెడీ గుండీచా మందిరానికి చేరుకున్న రథయాత్ర ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళిన భక్తులు కూడా మళ్ళీ తిరోగమనం చెంది ప్రయాణంతో మళ్ళీ వస్తున్నారు. మళ్ళీ మీరు చూడొచ్చు, వెనక ఏదైతే ఉందో అమ్మవారి యొక్క రథం ఉంది. అమ్మవారి రథాన్ని మళ్ళీ కూడా సేమ్ ఇదే మార్గం గుండా తీసుకుని వెళ్తారు. ఈ మార్గం గుండా తీసుకువెళ్ళి అమ్మవారి రథం వెనకనే జగన్నాథ స్వామివారి రథం కూడా ఉంది. అలానే ఈ రథయాత్రలో భక్తులందరూ కూడా చాలా తన్మయత్వం చెంది చాలా చక్కగా పాల్గొన్నారు. అలాగే ఈ రథయాత్ర ఏదైతే ఉందో ఈ రథయాత్రలో పూర్తిగా కూడా భక్తులు పాల్గొన్నారు. ఈ రథయాత్రలో లక్షల సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. పాల్గొన్నటువంటి భక్తులకి ఎటువంటి ఆటంకంలో లేకుండా అన్ని విధాలుగా కూడా ఏర్పాట్లు అయితే ప్రభుత్వం చేయడం అయితే జరిగింది. అలానే ఈ రథయాత్ర ఇప్పుడు మరికొంత సమయంలో ముగియనున్నది. చూడొచ్చు, మొత్తం చుట్టూ కూడా భక్తులందరూ కూడా చాలా తన్మయత్వంతో రథయాత్రలో పాల్గొన్నారు. చాలా ఆనందం వ్యక్తం. అయితే ఈ రథయాత్రలో పాల్గొన్నటువంటి భక్తులు మనతో ఉన్నారు. ఆయన మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ రథయాత్రలో ఆయన ఎక్కడి నుంచి వచ్చారు, ఏ విధంగా పాల్గొని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
విశాఖపట్నం నుండి. విశాఖపట్నం నుండి.
ఏ విధంగా ఉందండి?
సదుపాయం అంటే ఫుడ్ విషయం అయితే బాగానే ఉందండి. అక్కడ దర్శనం దగ్గర మటుకు అవస్థలు చాలా మంది అవస్థలు పడుతున్నారు. అసలు బాగాలేదు. అది పోలీసు వాళ్ళు మటుకు సహకరించి అసలు బాగాలేదు. చూడండి, కొంచెం జనాలు అలాగే వెళ్తున్నారు అక్కడ, అసలు బాగాలేదు.
ఓకే.
తర్వాత యూరిన్స్ కానీ టాయిలెట్స్ కానీ ఎక్కడా లేవు. సరౌండింగ్స్లో లేడీస్ కానీ చాలా ప్రాబ్లమ్స్ పడుతున్నారు అన్నమాట.
అంటే అన్ని చోట్ల కూడా toilets already pay and use toilets కానీ మిగతా టాయిలెట్స్ కానీ ఏర్పాటు చేశారు.
ఏర్పాటు చేయలేదండి. టాయిలెట్స్ అనేది ఏమి ఏర్పాటు చేయలేదండి.
ఏమి ఏర్పాటు చేయలేదు.
ఇక్కడ దగ్గర దగ్గర చాలా లేడీస్ వచ్చారు. మా లేడీస్ మధ్యాహ్నం 1 గంట నుండి అలాగే ఉన్న అవస్థ పడుతున్నారు టాయిలెట్స్ దగ్గర వాటి దగ్గర.
ఓకే.
ఫుడ్ మాత్రం బాగానే ఉందండి. కాకపోతే బాగానే ఉంది.
ఫుడ్ ఏర్పాట్లు బాగానే ఉన్నాయి.
ఇక్కడ మన రథం లాగే దాంట్లో మటుకు అవస్థలు చాలా అవస్థలు పడుతున్నారు. చాలా మంది జనాలు కూడా హాస్పిటల్లో పాలై ఉన్నారు. చూసుకోండి,
అంటే ఇప్పుడు రథయాత్ర కార్యక్రమం అయితే ఆల్రెడీ ఇంకా పూర్తి అవుతూ ఉన్నది.
అది అవుతుంది.
ఆల్రెడీ రథం కూడా వస్తూ ఉన్నది. మీరు రథయాత్రలో పాల్గొన్నారు. మీకు రథయాత్రలో పాల్గొనేటప్పుడు ఏమైనా ఇబ్బందులు వచ్చాయా? ఇవి కాకుండా
చాలా ఇబ్బందులు వచ్చాయండి. అక్కడ రగుడుకోవడం, చెయ్యి ఇరిగిపోవడం, అంటే లాగేసుకోవడం అన్నీ చాలా జరిగిందండి.
ఆ పోలీసులు కూడా చాలా సిబ్బంది ఉన్నారు కదా, మీకు ఏ ఇబ్బందులు?
ఉన్నారు కానీ పోలీసు వాళ్ళు అంటే ఓన్లీ అక్కడ రథం వరకే తప్పించి జనాల దగ్గర మటుకు ఏమీ లేదు అసలు. అది మటుకు ఏమీ లేదు.
ఓకే ఓకే
అదొకటి మటుకు బాగాలేదు అసలు.
ఓకే ఓకే చూస్తాను. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇచ్చాపురం అండి సార్.
ఇచ్చాపురం. ఆ రథయాత్ర ఎలా ఉంది?
అలాగే మంచిగా బాగుంది. చూడలేదేమో లెట్రిన్కి మన లేడీస్లో వన్ సైడ్కి బాత్రూమ్లో ప్రాబ్లం. మరి అంతా బాగుండి భోజనాలు అది బియ్యం అని తెచ్చేదన్నారు. మంచి భోజనాలు కూడా.
ఓకే
అదే ఆ భగవంతుడు సేవలను వచ్చి తెల్లవారు వచ్చి అంగా అలాగే ఉన్నాము. మన చేత డబ్బులను మనం తిండుకోవాలి.
ఓకే. మిగతా స్వామివారి దర్శనం అంతా బాగానే అయిందా?
బాగానే బాగానే
అంత ఏర్పాట్లు అన్నీ మిగతా బాగానే ఉన్నాయా?
బాగానే.
చూస్తున్నారు కదా, స్వామివారి ఏర్పాట్లు అయితే బాగానే ఉన్నాయి. కానీ శౌచాలయ ఏర్పాట్లో ప్రభుత్వం అయితే కొంత విఫలం చెందిందనే చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. ఆర్ మీడియా పూరి జగన్నాథ రథయాత్ర కార్యక్రమం నుంచి ఆర్ మీడియా రవికుమార్.